రైట్, మొంథా తుఫాన్ దెబ్బకు ఉమ్మడి వరంగల్ ఉక్కిరిబిక్కిరైంది. పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకుపోయాయి వరంగల్, హన్మకొండ, కాజీపేట. ఇక రోడ్లైతే కాలువలుగా మారిపోయాయి, చెరువుల్ని తలపిస్తున్నాయి కాలనీలు. వరంగల్ హన్మకొండ హంటర్ రోడ్ను బొందివాగు ముంచేసింది. వరంగల్ హన్మకొండ మధ్య వాహన రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. Santoshimata colony, DK Nagar, NN Nagar, Maisaiah Nagar, Sammaiah Nagar, Sai Ganesh కాలనీల్లో ఇళ్లలోకి వరద నీరు చేరిపోయింది. చుట్టూ వరద నీరు ముంచెత్తడంతో వరంగల్ భద్రకాళి ఆలయానికి రాకపోకలు నిలిచిపోయాయి. ఇక భద్రకాళి ఆలయం నుంచి పాలిటెక్నిక్ కాలేజ్కు వెళ్లే రోడ్డు మొత్తం జలమయమైపోయింది. పడవల సాయంతో ముంపు బాధితులను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు రెస్క్యూ సిబ్బంది. హన్మకొండలోని వడ్డేపల్లి చెరువు నుంచి భారీగా వరద నీరు కాలనీలోకి వచ్చి చేరుతోంది. దీంతో Jawahar colony, Gopalpur, 100 feet road పూర్తిగా నీట మునిగాయి. కాశీపేట, హన్మకొండలో సోమిడి, గోపాల్పూర్ చెరువులు నిండిపోవడంతో కట్టలు తెగిపోయాయి. పలు కాలనీల్లో వరద ఉధృతికి పలు చోట్ల కార్లు, బైక్లు కొట్టుకుపోయాయి. వివేక్ నగర్, అమరావతి నగర్, ప్రగతి నగర్ కాలనీలు జలమయమయ్యాయి. రోడ్లన్నీ జల దిగ్బంధంలో చిక్కుకోవడంతో ఎక్కడికక్కడ రాకపోకలు నిలిచిపోయాయి. మొంథా తుఫాన్ దెబ్బకు ఓరుగల్లు హోరుగల్లుగా మారింది. కుండపోత వర్షానికి ఉమ్మడి వరంగల్ మొత్తం అతలాకుతలమవుతోంది. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లుగా నిన్న రాత్రి నుంచి తెల్లవారుజాము వరకు కుండపోత వర్షం కురిసింది. కుండపోత వర్షానికి ఊళ్ళు, వాగులు ఒక్కటయ్యాయి. రహదారులు ఏరులయ్యాయి. వాహనాలు కొట్టుకుపోయాయి. ఇళ్లు, చెట్లు కూలిపోయాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతూ వరంగల్, హన్మకొండ, కాజీపేటను ముంచెత్తాయి. హైదరాబాద్ వరంగల్ హైవే మొత్తం జల దిగ్బంధంలో చిక్కుకుంది. గ్రేటర్ వరంగల్ పరిధిలోని పలు కాలనీలు, అండర్ పాస్లు నీట మునిగాయి. ప్రధాన రహదారులపై మోకాలి లోతుపైనే వరద నీరు నిలిచిపోయింది. వరద నీరు ముంచెత్తడంతో చెరువుల్ని తలపిస్తోంది హన్మకొండ బస్టాండ్. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో కూడా వరద నీరు చొచ్చుకొచ్చింది. వరంగల్, హన్మకొండ, కాజీపేటతో పాటు మహబూబాబాద్, డోర్నల్, జనగామలో వరద తీవ్రత అధికంగా ఉంది. ఇక హన్మకొండ నెహ్రూ స్టేడియం చుట్టూ ఉన్న ప్రాంతాలన్నీ కూడా నీట మునిగిపోయాయి. ఒక్క వరంగల్లోనే 45కి పైగా కాలనీలు ముంపుకు గురయ్యాయి. ఇక మొంథా తుఫాన్ దెబ్బకు ఓరుగల్లు ఆగమాగమవుతోంది. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లిలో అత్యధికంగా 42 సెంటీమీటర్ల వర్షం కురిసింది. నెక్కొండ, సంగెం, ఖిలా వరంగల్, వర్ధన్నపేట, రాయపర్తి, గీసుకొండ, చెన్నారావుపేట మండలాల్లో కుండపోత వర్షం కురిసింది. పాలకుర్తి, నర్మెట్ట, హసన్పర్తి, దామోరా, ఇనుగుర్తి, డోర్నకల్, గార్ల మండలాలను వరద ముంచెత్తడంతో రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి.
24 hours వ్యవధిలో దాదాపు 15 సెంటీమీటర్స్ వర్షం పడింది. హైయెస్ట్ మనకి భీమదేవరపల్లిలో 41 సెంటీమీటర్స్ వర్షం పడింది. Unprecedented rainfall so far in Hanamkonda. So దానివల్ల మనకి ఏమైంది అంటే ఎస్పెషల్లీ వరంగల్ హన్మకొండ జిల్లాలో చైన్ లింక్డ్ ట్యాంక్స్ ఉండడం వల్ల వర్షం రాత్రి 10 o'clock నుంచి ఆగిపోయినా సరే అప్ స్ట్రీమ్ నుంచి హెవీ ఫ్లడ్ ఉండడం వల్ల హన్మకొండ సిటీలో అండ్ కాజీపేట్ టౌన్లో we are facing certain flooding issues. Weir capacity 4000 cusecs అయితే మనకి ఇన్ఫ్లో 15,000 క్యూసెక్స్ వరకు వస్తుంది. సో వియర్ క్లియర్ ఉన్నా కానీ కూడా ఇన్ఫ్లోస్ భారీగా ఉండడం వల్ల మనకి ఇక్కడ ఫ్లడ్డింగ్ అనేది విజిబుల్గా కనిపిస్తుంది. ఇది ఒక సిచ్యువేషన్ అయితే మనకి అక్కడ హంటర్ రోడ్లో కూడా we are having huge stagnation because Bhadrakali inflows ఎక్కువగా ఉండడం వల్ల there is a visible stagnation on Hunter Road.